Audio Jungle. Audio Jungle.
Hi guys, welcome to our channel Aradhyasathwik vlogs. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మేము మా పొలానికి వెళ్ళామన్నమాట. మా పిల్లలతో పాటు అందరం వెళ్ళాము. అక్కడ జామాయిల తోట అదంతా చూద్దాము. అలానే అటువైపు పామాయిల్ తోటలు అవన్నీ ఉంటాయి. ప్రజెంట్ అయితే పంటలు వేయడానికి తో తోటలన్నీ రెడీగా ఇలా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ పాత మొక్కలు కానీ అవన్నీ తీపించేసి మొత్తం దున్నించేసి నీట్గా పెట్టారు ఫీల్డ్ అంతా కూడా, కొత్తగా మొక్కలు వేయడానికి, పంటలు వేయడానికి. ఇది ప్రజెంట్ కాదు, ఇది మేము వెళ్ళి ఆల్రెడీ టూ మంత్స్ అవుతుంది. అయితే వీడియో అయితే ఈరోజు పెట్టాను ఈ టైంలో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ జామాయిల తోటలు అవి వస్తాయి. అది కొంత నడుస్తూనే ఉన్నారనమాట మధ్యలో. మా పిల్లలు చాలా కష్టపడుతున్నారు నడవడానికి. నాకైతే భలే ఇష్టం ఈ పో వెళ్ళినప్పుడల్లా, మా నాన్నమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడల్లా ఈ పొలాలు ఇవన్నీ చూసి వస్తూ ఉంటాను. నాకు మా నాన్నగారు ఇచ్చిన పొలం అన్నమాట ఇది. నేను ఎక్కువ చిన్నప్పటి నుంచి ఎక్కువ ఫేవరెట్గా వెళ్తూ ఉండేదాన్ని మా నాన్నగారితో కూడా. నాకు పెళ్ళయ్యాక కూడా నాకు పసుపు కుంకుమ కింద అదే పొలం ఇచ్చారు మా నాన్నగారు. ఇంకా జామాయిలు వేయించాను అనమాట. అది చూడడానికి వెళ్తున్నాం. ఇంకా పిల్లలు కూడా వెంటబడ్డారు, మేము నడవలేరు ఆగిపోండి అని చెప్పినా వినలేదు. ఇంకా వచ్చారు. ఇంకా మా తోటకి వెళ్ళే దారిలో ఇది మా తమ్ముడు వాళ్ళ తోట అనమాట, మా బాబాయ్ వాళ్ళది పామాయిల్ తోటలు. పామాయిల్ అవి సీడ్స్ అవి చూడండి దగ్గరగా చూస్తారని చెప్పి షూట్ చేస్తున్నాను దగ్గరగా. మొత్తం ఇవన్నీ ఆల్రెడీ కాపు వచ్చింది, కటింగ్స్ అయినాయి, ఇంకా అలా వస్తూనే ఉంటాయి. ఇది వేసి already five years four years అవుతుంది అనుకుంటా ఈ palm oil. Ten twenty years దాకా కూడా ఉంచుతారు కదా, పెద్ద చెట్లు అవుతాయి కొబ్బరి చెట్లలాగా. పామాయిల్కి బాగుంది కదా, డిమాండ్ ఉంది. ఒక పంట డిమాండ్ ఉంది అంటే అందరు ఎక్కువ అవే వేస్తారు, మళ్ళీ దానికి రేట్ తగ్గిపోతూ ఉంటుంది. ఇంక ఈ పక్కనున్న పొలం కూడా మా వేరే బాబాయ్ది. ఈ టైంలో బాగుంటాయి తిరగడానికి పొలాలు, అంతా ఫీల్డ్స్ అన్నీ క్లీన్గా ఉంటాయన్నమాట. మొత్తం అంతా తీపిచ్చేసి దున్నేసి రెడీగా పెడతారు కొత్తగా పంటలు అవి వేయడానికి. చూస్తున్నారు కదా ఇదంతా. ఇంకా నెక్స్ట్ వచ్చే జామాయిలు అది నా తోట అనమాట. అది యాక్చువల్లీ ఆ తోట చూడడానికి వెళ్తున్నాము. మధ్యలో ఈ పామాయిల్ ఇవన్నీ షూట్ చేస్తున్నాం అనమాట. ఇవన్నీ సీడ్స్ అవి ఎలా ఉంటాయో తెలుస్తుంది కదా. ఇది ఈ తోట నా తోట అనమాట. పామాయిల్ తర్వాత ఉంటుంది.
ఈ జామాయిల్, ఇది యూకలిప్టస్. ఈ జామాయిల్ ఆల్రెడీ టూ కటింగ్స్ అయింది. ఇది కొత్తగా మొలుస్తుంది. ఇది జస్ట్ సిక్స్ మంత్స్ అవుతుంది అనుకుంటా, సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అలా అవుతుంది. ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. ఆల్రెడీ టూ కటింగ్స్ అయింది. ఊరికే చూడడానికి వెళ్ళాము, ఎట్లా ఉన్నది, దున్నించాము ఈ మధ్యనే, ఎలా ఉంది అని చూడడానికి వెళ్ళామన్నమాట. ఇక మా పిల్లలు అయితే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు ఎంజాయ్ చేస్తూనే ఉంటారు అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి. కాకపోతే అలసిపోతారు, ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అలవాటు ఉండదు కదా. గట్లు అవి నడవడం చాలా ఎక్కువ ఎనర్జీ ఖర్చు అవుతుంది. పొలాల్లో వాకింగ్ చేస్తే తొందరగా స్లిమ్ అవుతారు అంటారు కదా, ఎక్కువ ఎనర్జీ ఖర్చు అవుతుంది అనమాట. ఇంకా జామాయిలు అవన్నీ చూసుకుంటూ కొన్ని క్లిప్పింగ్స్, ఫొటోస్, మా పిల్లలైతే ఒకటి రీల్ కూడా చేశారు, డ్యాన్స్, అది షార్ట్స్లో ఉంటుంది చూడండి. ఇక్కడ పుట్టలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి మా పొలంలో. పాములు, పొడపాములు అంటారు కదండి, అవి ఉంటాయి ఎక్కువ. జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి. నేను ఎప్పుడు వెళ్ళినా నాకు ఆ పాములు కనిపిస్తాయి. పొడపాము చాలా డేంజర్ అండి. అది మన దగ్గరకు వచ్చి కాటేయక్కర్లేదు, అది గాల్లో విషం ఊదితేనే చాలు, దానికే మన స్కిన్ పాడైపోతుంది. అయితే మాకైతే నాగుల చవితి పాలు పోయడానికి పుట్టలు దొరకవు. మా పొలం కొంచెం నేనే చూసుకుంటున్నా, నెక్స్ట్ నాగుల చవితి వస్తే పాలు పోసుకోవచ్చు కదా అని. మేము ఎక్కువ పొలాల్లోనే పోసుకుంటాం. ఇప్పుడైతే గుళ్ళ దగ్గర కూడా ఆర్టిఫిషియల్గా పెడుతున్నారు కదా పుట్టలు. మాకు ఎక్కువ చిన్నప్పటి నుంచి పొలం వెళ్ళి పొలంలో నాగుల చవితి చేసుకోవడం, ఇంకా ఏరువాక అని కొన్ని చేసుకుంటూ ఉంటాం పంట స్టార్ట్ అయ్యే ముందర. చూస్తున్నారు మా పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళు అవుటింగ్కి వెళ్ళినట్టు ఆడుకుంటూ ఉంటారు. మా పాప తొందరగానే అలసిపోతుంది, అది నడవలేరు ఎక్కువ. ఇలాంటి ఫీల్డ్స్లో నడిస్తే ఈజీగా స్లిమ్ అయిపోతారు. డైలీ వెళ్ళి ఎక్కువ ఎనర్జీ ఖర్చు అవుతుంది అన్నమాట. ఇంక ఇవన్నీ చూసుకొని ఈవినింగ్ అయిపోయింది బాగా, ఇంకా లైట్ ఫెయిల్ అయిపోతుందని చెప్పి మళ్ళీ మేము తొందరగానే బ్యాక్ అయిపోయాము. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు అయితే ఇంకా వేరే వేరే ఎడ్జ్కి వెళ్ళారు. ఇంకా ఆ చివరి మోటార్ ఒకటి ఉంటుంది, కాలువ ఉంటుంది ఎండింగ్లో, అవన్నీ చూడడానికి వాళ్ళు అటు వెళ్ళారు. నేను ఇంకా వెళ్ళలేక ఆగిపోయాను ఇక్కడే, ఇంకా నడవలేకపోతున్నాను. Thank you guys, please subscribe.